పెద్ద అంకన్న గారు, సీరన్న గారి నడిపి పాల అంకన్న గారు, వారికి కూడా సభా మూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి print media, electronic media, live channel, అలాగే ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా లాండ్ ఆర్డర్ పోలీస్ శాఖ వారికి, అలాగే కార్యక్రమానికి సహకరించినటువంటి వాలంటీర్లకి, అలాగే సదరు ప్రాంతాల నుంచి తిలకించడానికి విచ్చేసినటువంటి యావత్ మంది ప్రజానికానికి, అలాగే వాటర్ సహకరించినటువంటి వారికి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇవాళ ఈ జతతో ఈ యొక్క కార్యక్రమం కూడా ముగుస్తుంది. అలాగే రేపు కాక మరునాడు 6 6 పళ్ళ విభాగం, అలాగే 2వ తారీఖున 2 2 పళ్ళ విభాగాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలాగే విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించి ఈ యొక్క కార్యక్రమాన్ని వాదోపాలకు తావు లేకుండా మంచిగా జయప్రదం చేయాలని ఆ యొక్క సంబవరం గ్రామ ప్రజల తరపున, కమిటీ వారి తరపున సగౌరవంగా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాం.
మనము కొన్ని సంగీలకు వచ్చినాము. అయ్యాలంటి కాడికి రోజు నా బండి తిప్పి బండి తిప్పి ఒకటి 2
ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.
హలో, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఇప్పటి వరకు మొదటి స్థానంలో తండూరు రైడర్ తండూరు శేఖర్ గారు, కొణిదెల, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారు 25 రౌండ్లు పూర్తి అనగా 5000 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. విచ్చేసినటువంటి రైతు సోదరులు ప్రతి ఒక్కరు కూడా భోజనం ఏర్పాటు చేశారండి. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయాలి అక్కడికి వెళ్ళి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 58 సెకండ్లలో రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్లే రౌండ్ 3. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో BRK Reddy గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా కమైన్ శ్రీ గుర్రప్ప స్వామి ఆశీస్సులతో బందెల గురుచరణ్ గారు, అప్పనపల్లి, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. విచ్చేసినటువంటి రైతు సోదరులు అక్కడికి వెళ్లి భోజనం చేయాలండి గ్రామ ప్రజలు. ఈ జత అయిపోయిన వెంటనే తుది ఫలితాలు ప్రకటిస్తాం. సాధించినటువంటి రైతు సోదరులు ఆలస్యం చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా బహుమతులు స్వీకరించాల్సిన ఆహ్వానిస్తున్నారండి కమిటీ వారి తరఫున. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి 13 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 4. ఈ జత అయిపోయిన వెంటనే తుది ఫలితాలు ప్రకటిస్తాం. సాధించినటువంటి రైతు సోదరులు ఆలస్యం చేయకుండా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి రావాలి. 5 నిమిషాల్లో బహుమతులు ఇస్తారు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 16 సెకండ్ల మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. వెళ్లే రౌండ్ 5. BRK Reddy గారు, ఎస్కొత్తూరు కమైన్ బందెల గురుచరణ్ గారు, అప్పనపల్లి వారి జత ప్రదర్శిస్తున్నాయి. రైట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త BRK Reddy గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. ఎడమ వైపున బందెల గురుచరణ్ గారు, అప్పనపల్లి, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేశాయి. 25 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 6. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 13 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 7. మీరు మొదటి బహుమతి సాధించాలంటే 25 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి ఆ రంగుల దూరాన్ని లాగాల. రెండవ బహుమతి సాధించాలంటే 23 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి 99 వేయాలా. మూడవ బహుమతి సాధించాలంటే 23 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 2 అడుగులు వేయాలా. నాలుగవ బహుమతి సాధించాలంటే 22 రౌండ్లు తిప్పి 137 వేయాల.
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి ఏడవ రౌండ్ లో కేవలం 4 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 8. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్లలో రెండవ స్థానానికి కేవలం 5 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. వెళ్లే రౌండ్ 9. BRK Reddy గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండల కమై, బందెల గురుచరణ్ గారు, అప్పనపల్లి, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సెంటర్లో 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి రెండవ స్థానానికి. వచ్చే రౌండ్ 10. ఈరోజు సాయంకాలం సెంటర్ లో బైక్ స్లో రైస్ అలాగే సైకిల్ స్లో రైస్ ఉంది. పాల్గొనే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్లి పాల్గొనవలసిన ఆహ్వానిస్తున్నారండి. బైక్ స్లో రైస్ అలాగే సైకిల్ స్లో రైస్ కూడా ఉందండి. వెళ్ళి పాల్గొనాలి ప్రతి ఒక్కరు కూడా. కమిటీ వారి తరఫున తెలియజేస్తున్నాం, ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయాలి అక్కడికి వెళ్ళి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 24 సెకండ్లలో మీ జత ఈ రౌండ్ లో 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి రెండవ స్థానానికి. మళ్ళా వెళ్ళే రౌండ్ 11. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత రెండవ స్థానానికి 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 1 సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 12. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో BRK Reddy గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండల కమాయి శ్రీ గుర్రప్ప స్వామి ఆశీస్సులతో పంజల గురుశరణ్ గారు, అప్పనపల్లి, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో మీ జత రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా ఈ రౌండ్ లో 4 సెకండ్లు మళ్ళా వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 13. మీరు నాలుగవ బహుమతి సాధించాలంటే 22 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి 137 వేయాలా. మూడవ బహుమతి సాధించాలంటే 23 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి 2 అడుగులు వేయాలా. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లలో మీ జత 7 సెకండ్లు మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 14.
లోపల పక్క ఉన్నావు.
వచ్చే రౌండ్ 14. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్లే రౌండ్ 15. 23 రౌండ్ పూర్తి చేసి తిరిగి 2 అడుగుల దూరాన్ని లాగాల, మూడవ బహుమతి సాధించాలన్నా. సమయము 5 నిమిషములు ఉన్నది. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి మీ జత 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 16. 23 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 2 అడుగులు వేస్తే
లోపల పక్క వారని మంచిగా మంచిగా
మూడవ బహుమతి సాధించవచ్చు. వచ్చే రౌండ్ 16. 22 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 137 వేస్తే నాలుగవ బహుమతి సాధించవచ్చు.
వాళ్ళు ముగ్గురు వాళ్ళు ఇద్దరు మండలి.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 37 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత 7 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్ లో మూడవ స్థానానికి వెళ్లే రౌండ్ 17. సమయము మీకు 4 నిమిషములు ఉన్నది. 23 రౌండ్లు పూర్తి చేయాలి. తిరిగి 2 అడుగులు వేయాలి మూడవ బహుమతి సాధించాలంటే.
1-2 బిఎల్కే బుల్స్ అండి. మొదటి స్థానంలో దండు రైడర్స్ అండి, కొణిదెల వారి గిత్తలు.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఈ రౌండ్ లో మళ్ళా 23 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 18.
లోపలనే లోపల ఉండు, లోపల ఉండు, నువ్వు పచ్చబడి మంచి.
నా విచ్చేసినటువంటి యావత్ మంది రైతు సోదరులు కూడా ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయాలంటే అక్కడికి వెళ్ళి సమయం 3 నిమిషములు ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయాలంటే అక్కడికి వెళ్ళి గ్రామ ప్రజలు, ఎడ్ల జత యజమానులు ప్రతి ఒక్కరు కూడా 18వ రౌండ్ 12 నిమిషముల 6 సెకండ్లలో మీ జత 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి వెళ్లే రౌండ్ 19. విచ్చేసినటువంటి ఎడ్ల జత యజమానులు, రైతు సోదరులు, ఈ ఊరి యొక్క గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయాలండి. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయాలి. మీరు నాలుగవ బహుమతి సాధించాలన్నా 22 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 137 వేయాల. వెళ్ళే రౌండ్ 19. సమయము 2 నిమిషములు ఉన్నది. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత నాలుగవ బహుమతి సాధించాలన్నా 22 రౌండ్లు పూర్తి చేయాలా. తిరిగి 137 వేయాల. వచ్చే రౌండ్ 20 మాత్రమే. మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 20. 22 రౌండ్లు పూర్తి చేయాలా. తిరిగి 137 వేయాల.
నా కొంచెం సైడ్ జరగండి నా.
నాలుగవ బహుమతి సాధించాలన్నా సరే.
నా నా
20 రౌండ్ 13 నిమిషాల 40 సెకండ్లలో మీరు నాలుగవ బహుమతి సాధించాలన్నా అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి 137 వేయాల.
సమయము మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. వెళ్ళే రౌండ్ 21. అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి 137.
అన్నా 30 సెకండ్లు. Giri ongole gittalu ఆకమల్ల ముఖమల్ల డ్రాలు చివరి జతగా శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో BRK Reddy గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా కమైన్ శ్రీ గుర్రప్ప స్వామి ఆశీస్సులతో బందెల గురుచరణ్ గారు, అప్పనపల్లి, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత సమయం పూర్తయ్యేసరికి 21 పట్టె పూర్తి చేసి తిరిగి 36 అడుగులు అనగా 4236 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ఏ స్థానానికి కూడా అందుబాటులో లేదు. ఫలితాలు బహుమతులు చెప్తాం, అది కట్ చేసి.